చెప్పాలి ఒకటి. సెకండ్ రీజన్ ఏం తెలుసా? నేను 12 ఇయర్స్ నుంచి పవన్ కళ్యాణ్ సార్తో ఒక ఫోటో దిగుదాం అనుకుంటున్నాను. ఆ కల నాకు ఆయన ద్వారా it became true అండి. ఎంత పెద్ద వరం ఇచ్చారు తెలుసా సార్ మాకు, ఎంత పెద్ద గిఫ్ట్ తెలుసా మాకు అది. 10 years is not normal thing. 10 years నుంచి వెయిట్ చేస్తున్నాను నేను. So I felt so special నిన్న నిజంగా. అయితే
How was the moment అసలు వెళ్ళగానే?
అబ్బా, ఇది ఇంటర్వ్యూస్లో చెప్పి చెప్పి మళ్ళీ.
మీకు కూడా ఇచ్చేస్తా మైక్, ఇద్దరు చెప్పేసి.
మిషా అయితే చాలా కామ్ పర్సన్, ఇలా కూర్చుంది యాజ్ if ఏం అవ్వట్లేదు అన్నట్టు.
No, I have become calm. I was very nervous.
అంటే లోపల కొంచెం నిజంగానే భయపడుతున్నానండి అని శృతి హాసన్ చెప్తుంది కదా అట్లా.
Like,
కానీ నాకైతే నాకు ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టం అవుతుంది అక్కడ. అండ్ చెమటలు అండ్ ప్యానిక్ అటాక్స్ వస్తున్నాయి. అండ్ ఇది ఏమవుతుంది, ఎందుకంత క్వైట్గా ఉన్నా అంటే అలా నా చెయ్యి చూసింది, చెయ్యి చూసి ఇక్కడ వస్తే ఇట్లా ఏదేదో అవుతుంది.
yeah, she was shivering like this.
ఏంటి ఏమవుతుందంటే నాకు తెలీదు, నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో, ప్లీజ్ ఎవరైనా పట్టుకోండి, I'm getting very scared. అలా ఏదో ప్యానిక్. అంటే it's the biggest dream of my life. కానీ ఆయన వచ్చాక అది ఏదో తెలియని ఒక పీస్, ఒక కామ్నెస్ తీసుకొచ్చారు. ఆయన వచ్చాక ఆ పాజిటివ్ ఆరా కానీ ఆ వైబ్రేషన్ కానీ మొత్తం నన్ను కామ్ చేసింది తెలుసా. I felt so good. అందరినీ వచ్చి what is your name, ఏం చేస్తుంటారు, ఫ్రమ్ వేర్ are you అని ప్రతి ఒక్కరిని అక్కడ పలకరించి మాట్లాడి చాలా నెమ్మదిగా ఫోటో కావాలా అని చెప్పి వచ్చి ప్రతి ఒక్కరికి, మాకేమో సోలో ఫోటో కావాలని అదొక పిచ్చి. సో సోలో ఫోటోకి టైం ఉంటుందా లేదా, ఓకే పర్లేదు, let's not force him అన్నట్టు.
So we need not to ask him. He himself asked, "Oh, Meeru Randi, photo, oh, Meeru Randi."
yeah, అంటే పక్కాగా ఆయనే ఓకే ఫస్ట్ Group తీసుకుందాం, తర్వాత సోలో తీసుకుందాం, మీరు ఇద్దరు రండి పర్లేదు, you come alone, solo తీసుకుందాం అని మొత్తం బ్యూటిఫుల్గా ఆయనే కొరియోగ్రాఫ్ చేసి అంత హ్యాపీగా పంపించారు.
Like, yeah, that was such a surreal experience.
అతిథి దేవో భవ అన్నట్టు. I felt so good.
I'm feeling very jealous of you both.
అంటే మీరు కలవలేదు ఆయన్ని అని నాకు నిజంగా షాకింగ్.
లేదు, ఇంకా అదృష్టం దొరకలేదు. Maybe some event waiting for that moment. Yes.
Definitely it will happen.
ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ అంతా మాకు మాటల్లో కళ్ళగట్టినట్టు చెప్పారు కాబట్టి we can feel that aura.
అవును అవును,
So amazing, congratulations for that moment as well.
Yeah, ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్సే 100 సినిమాకి 100 out of 100 వస్తుంది ఇప్పుడు చూడండి.
So yes,
Yes.
wow, <laughs> super.